నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా రెచ్చిపోయారు, ఏ విధంగా కబ్జాలకి దారితీశారు, మరి ముఖ్యంగా చూసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి కబ్జాలు వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా వైసీపీ ప్రభుత్వం అధికారం ఉందో అని చెప్పి అడ్డగోళంగా వాళ్ళు దండుకుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఒక్కోటొక్కటి తవ్వుకుంటూ పోతుంటే అన్ని ముఖ్యంగా బయటకు వస్తున్నాయి. మరి తర్వాత ఆయన చేసిన కబ్జాలన్నీ ఫారెస్ట్లు కావచ్చు, అటవీ భూములు కావచ్చు, ఎక్కడెక్కడ ఉన్నాయి మొత్తం ఇప్పుడు రెవెన్యూ అధికారుల ద్వారా బయటపడింది. తర్వాత ఇంకా ఏం జరగబోతుంది, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, గత వైసీపీ హయాంలో ఉన్నప్పుడు అధికారం ఉందని చెప్పి ఏ విధంగా రెచ్చిపోయారో మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి భూ కబ్జాలు అంటే ఫారెస్ట్ కావచ్చు, కబ్జాలు అటవీ శాఖలు ఎక్కడెక్కడ ఉన్నాయి మొత్తం ఇప్పుడు రెవెన్యూ అధికారం ద్వారా మనకి వెల్లడైంది. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
అంటే ఆయన ఫారెస్ట్ ల్యాండే చేశారు అంటే కబ్జాలు చేశారని అనుకున్నాం మనం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం అక్కడ దగ్గర మొత్తం ఎంత 27 ఎకరాల పైగా వాళ్ళు కబ్జా చేశారు. సో అది దాని మీద 6 మీద కేసు పెట్టారు పెద్దిరెడ్డితో సహా. అయితే ఇప్పుడు లేటెస్ట్గా మదనపల్లె పక్కన బీకే పల్లె అని అక్కడ 552/1 సర్వే నెంబరు, అక్కడ 1.35 ఎకరాలు స్వాధీనం చేసుకుంది. ఎవరు? ప్రభుత్వం, రెవెన్యూ అధికారులు అనమాట. వాళ్ళు స్వాధీనం చేసుకుని అక్కడ వాళ్ళు బోర్డు పెట్టారు. అంటే మొత్తం అది చాలా ఎకరాలు ఉన్నట్టుంది, 15 ఎకరాలు ఎంత ప్రభుత్వ భూమి అది. దాంట్లో వీళ్ళు 1.35, అది కూడా H42 అంటే రోడ్డు పక్కనే ఆనుకుని ఉంది కాబట్టి అది ఎకరా కోట్లే పలుకుతుంది. అంటే ఇది చిన్న విషయం. 1.35 ఎకరాలంటే అందరికీ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, ఏంటి ఇంత తక్కువ చేశారా ఈయన అని. అంటే ఇది ఒక చోట, ఇట్లాంటివి ఎన్ని చోట్ల ఉన్నాయో అని రెవెన్యూ అధికారులు ఇప్పుడు సెర్చ్ చేస్తున్నారు. అంటే ఇది తవ్వే కొద్దీ వస్తాయంటారు చూడండి. ఇప్పుడు యాక్చువల్గా చేయాల్సిన పని ఏంటంటే రెవెన్యూ అధికారులు ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి ఊళ్ళోనూ అసలు వైసీపీ వాళ్ళ పేరు మీద ఏమున్నాయి అవన్నీ కూడా తీసి వైసీపీ హయాంలో వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీకి చెందిన వాళ్ళు కావచ్చు, ఎన్ని రకాలుగా భూ కబ్జాలకు పాల్పడ్డారు, ఎంతెంత స్వాధీనం చేసుకున్నారు, అక్రమంగా ఎవరిని బెదిరించి తీసుకున్నారు, అందులో ఎస్సీలు ఉన్నారా, ఎస్టీలు ఉన్నారా, ఎవరున్నారు, ఇవన్నీ కూడా తీయాలి. తీస్తే అసలు ఇవన్నీ కొన్ని వందల కేసులు అవ్వచ్చు. ఇవాళ వీళ్ళు ధైర్యంగా అసలు ఈ భూమిని స్వాధీనం చేసుకోవడం అనేది ఆశ్చర్యకరమైన విషయం, ప్లస్ అభినందించాల్సిన విషయం. అంటే ప్రభుత్వం పనితీరు సక్రమంగా ఉంది అనడానికి ఇది ఒక మంచి తార్కాణం అన్నమాట. లేకపోతే భయపడతారు కదా. ఇప్పుడు ఇదే వైసీపీ ప్రభుత్వం ఉండుంటే ఇప్పుడు సపోజ్ మీరు వైసీపీ ప్రభుత్వం ఉందండి, మీ భూమి ఎవడో ఒక ఎకరా లాక్కున్నాడు, మీరు వెళ్ళి కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ తీసుకుంటాడా పెద్దిరెడ్డి మీద? ఎవడు తీసుకోడుగా.
మీరేం చేయాలి? లబోదిబోమనాలి, లేకపోతే ఏడుస్తూ కూర్చోవాలి, అంతే పరిస్థితి. ఇంకా పైపెచ్చు మీ మీద కేసులు పెట్టినా కూడా మనం ఆశ్చర్యపోక్కర్లేదు. అది గత 5 ఏళ్లలో జరిగింది. ఈ ఏడాది కాలంగా జరుగుతున్నది అది కాదు కదా. ఎవడెవడి పేరు మీద ఎంతెంత కబ్జాలు ఉన్నాయి, అసలు ఏ రకంగా చేశారు, దీన్ని ఎలా స్వాధీనం చేసుకోవాలి అని ప్రభుత్వం ఆలోచించి ఇవాళ ఒక మంచి పనికి శ్రీకారం చుట్టింది. కాబట్టి ఇది మనందరం కూడా ఆహ్వానిద్దాం. ఎందుకంటే ఇది ఒకళ్ళతో ఆగదు. మీరు కనుక చూసుకుంటే విజయసాయిరెడ్డి మీద ఉన్నాయి కేసులు, దేవాదాయ భూములు, తర్వాత మనకి సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఉన్నాయి, తర్వాత ఇంకొక అతను ఎవరు ఐఏఎస్ ఆఫీసరు, ఆయన చుక్కల భూములు ఆయన, తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, తర్వాత ఇతను ఎవరు కొడాలి నాని కూడా ఏవో ఆక్రమించాడని వచ్చాయి మనకి.
సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా ఉన్నాయి.
ఇట్లా ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని తీసుకుంటే అంటే బియ్యం స్కాము, మద్యం స్కామే కాకుండా ఈ భూ స్కాములు అనేవి ఇంకా పెద్దవి.
అవును.
అంటే ఎన్ని ఎకరాలు ఏంటి మనకు తెలియదు, కానీ ఎక్కడికక్కడ ప్రతివాడు బోర్డు పెట్టేసుకున్నాడు. అంటే వాళ్ళకి అది రోడ్లు కూడా ఆక్యుపై చేశారని మనం విన్నాం, ఎంతవరకు నిజమో తెలియదు. రోడ్లు కూడా కబ్జా చేసి కొంతమంది దాన్ని ప్లాట్లుగా అమ్మేశారని కూడా విన్నాం. అందులో నిజానిజాలేంటో మనకి రెవెన్యూ అధికారులే చెప్పాలి.
అవును.
అంటే ఆక్రమణకు కాదేది అనర్హం అన్నట్టుగా వీళ్ళు చేసేసారు. ఇప్పుడు ఇక్కడితో ఆగదండి.
ఇప్పుడు పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు, పెద్దిరెడ్డి అనుచరులతో సహా
పెద్దిరెడ్డి భార్య, పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు అందరూ వాళ్ళ అనుచరు, పైగా ఆయన పైగా పై చేమన్నాడు, నేను వాళ్ళందరికీ కూడా అక్కడ పెద్ద బంగ్లాలు కట్టించేసి ఆ పని వాళ్ళు విశ్రాంతి కోసం ఇచ్చాట ఆయన. అంటే అంత పెద్ద హృదయం ఉంది అంటే పెద్దిరెడ్డికి అది చిన్న విషయం కాదు. ఈ పాటికి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లోనూ ఆయన చేసిన మంచి పనికి అసలు యాక్చువల్గా మోదీ గారు లాంటి వాళ్ళైతే పద్మశ్రీ ఇస్తారు. మీరు మోదీ గారి హయాంలో చూసుకుంటే ఆయన ప్రధానమంత్రి అయ్యాక గత 2 టర్మ్స్లో కావచ్చు, ఈ టర్మ్లో కావచ్చు, వాళ్ళు పిక్ చేసి మరీ పద్మశ్రీలు, పద్మభూషణలు, పద్మవిభూషణలు ఇచ్చారు. అంటే ఎవరో గొప్పవాళ్ళని కాకుండా సాధారణ స్థాయిలో ఉంటూ గొప్ప పనులు చేసిన వాళ్ళకి, వాళ్ళు ఒక చెట్లు నాటిన వాళ్ళకి, లేకపోతే పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళకి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ తమ చుట్టూ ఉండే వాళ్ళని ఎన్లైటన్ చేసిన వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఇచ్చారు. కాబట్టి మరి పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఇంత గొప్ప పని చేస్తే తన దగ్గర పనిచేసే కూలీల కోసం మరి మోదీ గారి దృష్టికి వెళ్ళలేదా, మోదీ గారు ఎందుకు పద్మశ్రీ ఇవ్వలేదు అని ఇవాళ మనం విచారిస్తున్నాం, నిజంగా విచారిస్తున్నాం. ఎందుకంటే పెద్దిరెడ్డికి ఉన్న పెద్ద మనసుకి లేదు ఒక సేవారత్న అవార్డు కనీసం ఇట్లాంటివి ఏమైనా ఆయనకి సజెస్ట్ చేయాలి మనం.
మేడం, నిన్న జగన్ వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతూ 2.0 తర్వాత మంది వస్తుంది, తర్వాత మన అధికారం వస్తుంది, అధికారం వచ్చిన తర్వాత ఇప్పుడు మన కార్యకర్తల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టిస్తున్నారో ప్రతి ఒక్క బుక్లో రాసి పెట్టుకున్నాని వాళ్ళ కార్యకర్తలు చెప్తారు.
అవును పాపం చెప్పాడు, మీరు రెడ్ బుక్లో రాసుకుంటారో బ్లూ బుక్లో రాసుకుంటారో, 2.0 అంటే మనకేంటో తెలీదు, అదేదో సునామీనా లేకపోతే కరోనానా అట్లా అనమాట. కాబట్టి అవి వస్తే రోగాలు వస్తాయి తప్ప మరొకటి జరగదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎలాగ రారు, కానీ ఆయన కళ్ళకు అంటున్నాడు మళ్ళీ నేనే ముఖ్యమంత్రిని అవుతాను. కార్యకర్తలను ఉద్దేశించి చెప్తున్నాడు. కార్యకర్తలు ఏమంటే మీరు ఏమైనా చెయ్యండి పర్వాలేదు, మనం వస్తాము, మీరు బుక్కుల్లో రాసుకోండి, మీరు తిరగబడండి, ఏమైనా చెయ్యండి అని. కానీ పాపం ఆయన ఒకటి మర్చిపోతున్నాడు, ఇప్పుడు వాళ్ళ మనుషులందరూ జైల్లో ఉన్నారు కదా. ఓ ధనంజయ రెడ్డి, ఓ కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఓ 10 మంది దాకా ఇప్పుడు జైల్లో ఉన్నారు. వాళ్ళు అరెస్ట్ అయ్యాక ఏమంటున్నాడు, వాళ్ళందరూ మా వాళ్ళు కాదు, వాళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు అంటున్నాడు. మరి ఇప్పుడు కార్యకర్తలు కూడా అదే ఆలోచించుకోవాలి కదా. సరే మమ్మల్ని రెచ్చగొడుతున్నాడు, ఇప్పుడు మేము రెచ్చిపోయి ఏదన్నా చెడ్డ పనులు చేస్తే మేము జైలుకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని కూడా తెలుగుదేశం కార్యకర్తలు అంటాడేమో, అందుకని మనకెందుకులే, మన హ్యాపీగా మన పని మనం చేసుకుందామని వాళ్ళు ఆలోచించుకోవాలి. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి చెప్పాడని రెచ్చిపోతే రేపొద్దున వాళ్ళు జైలు ఓచలు లెక్క పెడతారు తప్ప జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే కాడు. అంతవరకు మనం గ్యారంటీగా చెప్పచ్చు.
Thank you madam.
Thank you.